Sujana Tinnava Raa?
లేదు, ఇప్పుడు వండుకొని తింటా.
అందరికీ నమస్కారం. సుజనా తిన్నావారాకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ పోహా అండి. ఇక ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఒక బౌల్ని తీసుకొని 2.5 కప్పు వరకు అటుకుల్ని వేసుకున్నానండి ఇక్కడ నేను. మీకు కుదిరితే ఒకసారి జల్లెడ దాంట్లో వేసుకొని అటుకులన్నింటినీ కూడా జల్లించుకోండి, అంటే దుమ్ము ధూళి ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుందాము. అటుకుల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇలాంటి జల్లెడని తీసుకొని పల్చగా పరుచుకోవాలండి. మీకు జల్లెడ మీద వీలు పడకపోతే ఒక పల్చటి క్లాత్ని తీసుకొని దాని మీద కూడా పరుచుకోవచ్చండి. అటుకులలో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటాయని ఇలా కింద బౌల్ని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుందాము. ఒక గుప్పెడన్ని వేరుశెనగ పప్పుల్ని వేయించుకుందామండి. వేరుశనగ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అలాగే టీ స్పూన్ మినపప్పుని కూడా వేసి వేయించుకుందాము. ఇప్పుడు పోపు దినుసులు వేగాక 2 పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని తీసుకుంటున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా వేగిందండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకుందాము. అంతా బాగా మగ్గి పసుపు కూడా కాస్త వేగిందండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం కడిగి ఆరబెట్టుకున్న అటుకుల్ని ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మెల్లగా ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని కూడా ఇందులోకి వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుందాము. పోహా లేదా అటుకులు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని ఎవరైనా సరే త్వరగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఇంకా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.